హాయ్ అండి, నా ఫ్యామిలీ అందరికీ శుభోదయం. ఇది మూడోసారి మా ములగ చెట్టు పిందులేయడం. 2 సార్లు వర్షాలకి పిందులన్నీ ఎండిపోయినాయి. ఎంత టేస్ట్గా సూపర్ ఉంటాయి. ఏంటక్క గడబెట్టి మామిడికాయలు కోస్తారు కానీ చిక్కం గడబెట్టి నువ్వేంటి రేగ్గాయలు కోస్తాను అనుకుంటున్నారా? చిక్కంలోకి అయితే పడవలే కానీ కింద పడితే మనం ఏరుకోవడం అనమాట. ఇది మన యాపిల్ బేరు గంగిరేగి చెట్టు ఫ్రెండ్స్. చూడండి, అసలు కాయలు ఇంకా రెడీ అవ్వలేదు కానీ అక్కడక్కడ వచ్చినాయి. ఇంకా పిల్లలు రోజు చూస్తున్నారు, ఎక్కడికి వస్తారో భయం వేసి నేనే కోసిస్తాను అనమాట. నిజంగా చాలా అంటే చాలా సూపర్ టేస్ట్ ఉంటాయి. ఆ కోళ్ళు ఒకటే అరుపరుస్తున్నాయి పొద్దు పొద్దున్నే. చూడండి ఎంత బంచెస్ బంచెస్ కాసినాయో. నేనే నా చేతులతో కొనుక్కొచ్చి పెట్టిన మొక్క అనమాట యాపిల్ బేరు. అసలు పెద్ద పెద్ద కాయలు అయితే మేమైతే గంగిరేకాయలు అంటాం, మరి మీ సైడ్ ఏమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను కొనుక్కొచ్చేటప్పుడు మాత్రం ఇది యాపిల్ బేరు మొక్క అని చెప్పి ఇచ్చారు. మంచి రెడ్డిష్ కలర్ వస్తాయి. ఇంకా రెడీ అవ్వాల, ఇప్పుడిప్పుడే అవుతున్నాయి. నేను ఒకటి తిని బావకి పిల్లలిద్దరికి ముగ్గురికి 3 కాయలు అయితే మంచి మంచి పంచుకున్నాం. మిగిలిన పిందులు కూడా 2-3 కోసుకొని తిన్నాం అనమాట. మన ఇంట్లో మనం మంచిగా ఆర్గానిక్గా పండించుకున్న పళ్ళు కదా, తీయగా ఉంటాయి అసలు ఏ అయినా సరే, మందులు కొట్టినవి కాదు కాబట్టి. ఇంకా అక్కడక్కడ ఉన్నాయిలే కానీ నేనైతే మొత్తం హార్వెస్ట్ చేయట్లేదు, పిల్లలు స్కూల్కి వెళ్ళాలి. ఏదో చిన్న చిన్న ఫస్ట్ హార్వెస్ట్ మీకు చూపిద్దామని చెప్పి చేశాను అనమాట. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి. బాయ్ బాయ్ అందరికీ.